ప్రైజ్ లార్డ్ అందరికీ. మరి లైవ్ చేశాను, మరి సడన్గా ఎందుకు ఫోన్ ఆగిపోయింది, మళ్ళీ లైవ్ స్టార్ట్ చేశానండి. మరి నలభై నిమిషాల దాకా లైవ్ చేశాను. మరి ఆ లైవ్ వస్తుందో రాదో తెలీదు, అందుకనే మరి చెప్దామని చెప్పేసి అని మళ్ళీ లైవ్కి వచ్చానండి. సరేనండి, చిన్న ప్రార్థన చేస్తాను. మరి ఫోన్ ఏమో లో బ్యాటరీ అయిందో ఏమో తెలీదు, సడన్గా చేసిన నలభై నిమిషాలు లైవ్ వేస్ట్ అయిపోయింది. మరి చేస్తూ చేస్తూ ఉండి లైవ్ ఆగిపోతే మరి అది వస్తుందో రాదో మనకు తెలీదు. వస్తే దేవుని కృప, రాలేదంటే కూడా దేవునికి స్తోత్రం. మరి బాగా లైవ్ జరిగేటప్పుడు సడన్గా లైవ్ ఆగిపోయిందండి. సాతాను శోధన అనుకోవచ్చు. మరి సాయంత్రం మనం పూర్తి చేద్దాం. అదేగాక అనేక మందికి మరి సపోర్ట్ చేయడం, కామెంట్ చేయడము చేస్తున్నాను, కానీ ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయలేదు, కామెంట్ చేయలేదు. అందుకని ఇంకా ఎవరైతే నాకు సపోర్ట్ చేసి కామెంట్ చేసి మరి నా ఛానల్ లైక్ చేస్తూ ఉంటారో, సబ్స్క్రైబ్ చేసుకుంటారో, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి నేను సపోర్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్క లైవ్కి వెళ్తున్నానండి, కానీ నా లైవ్కి వాళ్ళు రావట్లేదు. అయినా దేవునికి స్తోత్రం. ఏదేమైనప్పటికీ దేవుని నామానికి మహిమండి. ప్రార్థన చేసుకొని ముగించుకున్నాం. మరి ఫోను చాలా హీట్గా ఉంది, వేడిగా ఉందండి ఫోను, అందుకేనేమో మరి ఫోన్ ఆఫ్ అయిపోయింది. మరి అటు మధ్యలో ఆగిపోతే మరి ఆ లైఫ్ మనకు వస్తాదో రాదో కూడా తెలియదు కదా. సరే, ప్రార్థన చేసుకున్నాం. చిన్న పాట పాడుకొని ప్రార్థన చేసుకునేద్దాం. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగతీసిన, అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగతీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన. నా మనవరాలు లేచిందండి, ఒక నిమిషం. బొమ్మలు ఆడుకోపో నాన్న, నా బిడ్డ మంచిది. పో తల్లి, అమ్మమ్మ లైవ్ చేసుకుంటుంది, పో తల్లి, అమ్మని పిలుచుకో. కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. నాకున్న కలిమి కరిగిపోయినా, నా యొక్క బలము తరిగిపోయినా, నాకున్న కలిమి కరిగిపోయినా, నా యొక్క బలము తరిగిపోయినా, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు. హెడ్లో ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా నా స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ప్రార్థన అవసరత కొరకు మరి కామెంట్ చేయండి. హెడ్లో ఉండకుండా లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఆహా, పిల్లా అమ్మ వస్తుంది. నేను పొద్దున్నే లైవ్ చేశానండి, నలభై నిమిషాలు లైవ్ చేశాను. మరి అందరి గురించి అనేక విషయాలు ప్రార్థించేటప్పుడు అనేక విషయాల గురించి ప్రార్థించేటప్పుడు మరి సడన్గా ఎందుకో ఫోన్ ఆగిపోయిందండి. అందుకని మళ్ళా కూడా లైవ్ పెట్టాను. ఆ మరి ప్రార్థన చేసుకున్నాం అనేక విషయాల గురించి, అందరి గురించి కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు కార్యం చేయాలి, అందరిని కూడా దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి. కాఫీ, టీ, టిఫిన్ అయిందండి. మీకు టిఫిన్ అయిందా? కాఫీ తాగారా? ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు బ్రదర్? హెడ్లో ఉండకుండా లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి. హలో అండి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. బాగున్నారు అందరూ?
ఉదయం తొమ్మిది గంటలు తొమ్మిది గంటలు అంటున్నాను. ఆ మరి నలభై నిమిషాలు లైవ్ చేశానండి. మరి సడన్ గా ఫోన్ ఆగిపోయింది. మరి హీట్ ఎక్కిందో ఏమో తెలీదు. ఇప్పుడు కూడా ఎక్కువ సమయం నేను తీసుకోను, ఎందుకంటే ఫోన్ హీట్ ఎక్కినట్టుంది. తక్కువ సమయమే తీసుకొని మరి ఒక పాట పాడాను. మరి కొన్ని ప్రార్థనలు చేసేసి మరి లైవ్ ఆఫ్ చేసేస్తానండి. ఎవరికైనా కానీ ప్రార్థన అవసరం ఉంటే కనుక కామెంట్ పెట్టండి ప్లీజ్, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఆ తర్వాత లైవ్ ఆఫ్ చేసుకున్నాం. స్తోత్రం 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 స్తోత్రం. నైనా పరిశుద్ధుడా పరమ తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రపంచాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మా దేశ ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని, ఎమ్మెల్యేలు, ఎంపీలను ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించి ఆశీర్వదించండి. మా దేశంలో ఉంటున్న నైనా పోలీసు వారిని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి అయ్యా. నైనా డాక్టర్స్ అందరినీ, సిస్టర్స్ అందరినీ కూడా దీవించండి ప్రభా. ఇంజనీర్లు అందరినీ దీవించండి తండ్రి. మంచి జ్ఞానం తెచ్చండి, తెలివిని తెచ్చండి ప్రభా. ఇదిగో ప్రభా నైనా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలుగా సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా నైనా ప్రభా, ఇదిగో స్తోత్రం నైనా. నైనా ప్రజలకు న్యాయం చేసే నాయకుడిని మాకు దయచేయండి ప్రభా. నైనా ప్రజల సొమ్ము తిని ప్రజలను బాధ పెట్టే నాయకులు మాకు వద్దు తండ్రి. అయా మీరే కార్యం చేయండి ప్రభా, సహాయం దయచండి నైనా. ఎవరు అధికారంలో ఉండాలనో ఎవరు అధికారంలో ఉండకూడదో నైనా సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలైనా. అయా నిశ్చితమైన నాయకుడిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దయగల తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. మా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు ప్రభా, నీకు స్తోత్రాలు. మేము ఆలోచించింది ఏది కూడా జరగదు నాయనా, నీ చిత్తమే జరుగుతుంది కనుక ప్రభా నీ చిత్తాన్ని జరిగించమని ఉదయకాలంలో మరొక్కసారి ప్రార్థిస్తున్నాను తండ్రి. అదిగో ప్రభా ఉదయాన్నే చేసిన లైవ్ ప్రభా మరి అనేక మంది గురించి ప్రార్థించే సమయంలో ప్రభా మరి లైవ్ ఆఫ్ అయిపోయింది నాయన. మరి ఫోను చాలాసేపు ఆన్ కాలేదు తండ్రి నాయన, అందరిని బట్టి క్షమించండి ప్రభా. మరి స్తోత్రం స్తోత్రం నైనా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు నేసనాలు అడుగుతున్నాం తండ్రి, ఆమీన్. ఉదయమే వాక్యం వచ్చేసండి, నీ శత్రువులు నిన్ను వలె నీ శత్రువుని ప్రేమించమని, నీ శత్రువు కూలినప్పుడు వాడిని చూసి నీ మనసులో ఉల్లాసపడవద్దు, మచ్చరపడవద్దు అనేసని దేవుడు వాక్యం మాట్లాడాడు పొద్దున్నే. మరి నీతిమంతుడు ఏడు మాటలు పడిపోయినా తిరిగి లేస్తాడు. కాబట్టి నీతిమంతుల గురించి, మరి సేవకుల గురించి, దైవజనుల గురించి, ప్రవర్తల గురించి, దేవుని గురించి మనం మాట్లాడేదానికి సరిపోము. దేవుడు మరి సేవకుల గురించి, మరి ప్రవర్తల గురించి దేవుడే తీర్పు తీర్చుకుంటాడు. ఆయనే వాళ్ళకి సమాధానం చెప్తాడు. కానీ వాళ్ళకి మనం సమాధానం చెప్పే అర్హత మన లేక మనకు లేదు. కాకుంటే మనం ప్రార్థన చేయవచ్చు. మరి నైనా మరి గర్భం లేని బిడ్డలు ఎంతో మంది బాధపడుతున్నారు. మరి గర్భము దొరికేట్టుగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం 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 నైనా సర్వశక్తిమంతుడ, సర్వోన్నతుడ, మహోన్నతుడ, మహాగణుడానికి స్తోత్రం. గర్భఫలం లేని ప్రతి ఒక్క బిడ్డకు గుడకనైనా గర్భఫలం దయచేయండి ప్రభా. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి, నీకు స్తోత్ర. అయా ఏవే బిడ్డలనైనా ప్రభా మరి ఏ వాళ్ళు ఎవరైనా పర్వాలేదు నైనా గర్భఫలం లేక తండ్రి నాయన అవమానాలు పడుతూ నాయన నిందలు పడుతూ బాధపడుతున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు దర్శించండి ప్రభా. ఆ బిడ్డలకు అందరికీ కూడా మంచి గర్భఫలం తెచ్చేయండి నాయన, దీవించి ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్ర.
నైనా ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు నైనా. వాళ్ళు దీవించండి. మొట్టమొదటిగా ఏదో ప్రభా లైవ్ పెడతానే నాయన లైక్ చేసింది ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ విషయంలోనైనా ప్రతి ఒక్క కార్యం మీరు జరిగించండి ప్రభా. దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా చదువుకునే బిడ్డలు, మరి ఎగ్జామ్స్ రాసే బిడ్డలు అందరిని కూడా దేవుడు కనికరించాలని ప్రార్థిద్దాం. స్తోత్రం స్తోత్రం నైనా ప్రభా నైనా అనేక మంది బిడ్డలనైనా ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్నారు, చదువుకుంటున్నారయ్యా. స్కూల్కి వెళ్ళే బిడ్డలనైనా ఎల్కేజీ యూకేజీ నైనా మరి ప్రతి ఒక్క క్లాస్ నుండి ప్రభానైనా అయ్యా ఎంఏబిఏలు వరకు చదివిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. మంచి మార్కులు తెచ్చండి, మంచి జ్ఞానం తెచ్చండి, తెలివిని దయచేయండి ప్రభా. టీచర్లు చెప్పినప్పుడు ప్రభా అర్థం చేసుకునే మనసు దయచేయండి, కృప చొప్పున యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కువైట్లో అనేక మంది బిడ్డలు ఉన్నారు. మరి దేవి విషయంలో దేవుడు గొప్ప అద్భుతం చేశాడు. ఆ బిడ్డ కడుపు నొప్పి, తలనొప్పి, భయంకరమైన నిద్రలేని పరిస్థితి, మరి ఆకలి లేక ఎన్నో రోజుల నుండి కడుపు నిండా అన్నం కూడా తినలేని పరిస్థితి. కువైట్ వాళ్ళు ఇంటికి పంపించేస్తామన్నప్పుడు దేవుడు మరి ప్రార్థన చేయమని కోరింది ఆ సహోదరి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు దేవుడే గొప్ప కార్యం ఆ బిడ్డల పట్ల చేశాడు. మరి ఆ బిడ్డను స్వస్థపరిచాడంట. నిన్న మరి లేచి ఆ బిడ్డ నైనా కడుపు నిండా సంగటి గెలుక్కొని తినిందంట. మరి ఆ బిడ్డ మెసేజ్ పెట్టినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. దేవుడు ఆ బిడ్డను దీవించుగాక. మరి కువైట్ దేశంలో బయట దేశాలలో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. స్తోత్రం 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 నైనా. ఇదిగోనైనా కువైట్ దేశంలో, బహ్రెయిన్లో, ఖత్తర్, ఇమారాత్, సౌదీ, ప్రతి ఒక్క అరబ్బీ కంట్రీలోనైనా అయ్యా అదే విధంగా నైనా ప్రభా చైనా దేశంలోనైనా ప్రభా నైనా ప్రభా ప్రతి ఒక్క దేశంలో, అమెరికాలో ప్రభా ప్రతి ఒక్క దేశంలో ఉంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అదే విధంగా ఆ దేశాలలో ఇబ్బందులు పడుతున్న బిడ్డలను కూడా విడిపించండి. చెరసాలలో బందీగా ఉంటున్న బిడ్డలను కూడా విడిపించండి తండ్రి. అయ్యా మీరే కార్యం చేయండి ప్రభా, దీవించి ఆశీర్వదించి సహాయం దయచేయమని, ఆ బిడ్డలందరినీ నీ రెక్కల చాటును భద్రపరచుకోమని, సమస్త మహిమ ఘనత మీరే పొందుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి మస్కట్లో దివ్య గారు ఉన్నారు. దివ్య గారి నుంచి మేరీ గారి గురించి ప్రార్థన చేద్దాం. దుబాయ్లో మేరీ గారు ఉంటారు. స్తోత్రమునైనా ప్రభా మరి మేరీ గారికి మోకాళ్ళ నొప్పులు అంటే భయంకరంగా ప్రభా దే మేరీని ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా దివ్య గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకు నైనా ప్రభా మంచి ఆరోగ్యం దయచేశారు, నీకు వందనాలు ప్రభా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరతను కూడా తీర్చి వాళ్ళని సంతోషంగా ఉంచమని, వాళ్ళని ముట్టి స్వస్థపరచమని, ప్రతి ఒక్క అవసరతను మీరే తీర్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. వివాహం కాని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. వివాహం కావాలని మరి ఎన్నోసార్లు ప్రార్థిస్తున్నారు. మరి ఆ బిడ్డలకు దేవుడు వివాహం జరిగించేట్టుగా మంచి వధువు వరుడు సిద్ధపడేట్టుగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం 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 నైనా. వివాహం కాని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా, వాళ్ళని మీరు దర్శించండి అయినా. మంచి వధువు మంచి వరుణ్ణి మీరు సిద్ధపరచండి ప్రభా. ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రాలు. మంచి భార్య రావడానికి, మంచి భర్త రావడానికి నాయన మీరే కార్యం చేయండి ప్రభా. ఆ బిడ్డల మనసులో ఎరిగిన దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. అంతరంగాలను పరిశోధించే దేవా నీకు స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించి కృప చూపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
శత్రువులు మిత్రులుగా మారాలి. మరి మన పక్షం వారు మరి అపవాదులందరూ కూడా మార్చబడాలి. ప్రార్థన చేద్దాం. స్తోత్రం స్తోత్రం నైనా ప్రభా, ఇదిగో తండ్రి నా శత్రువుల మిత్రులుగా చేయండి, విరోధులు మా పక్షం వారిగా చేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. నైనా ఆహారం లేని వారికి ఆహారం తెచ్చండి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు తెచ్చండి, గృహాలు లేని వారికి గృహాలు తెచ్చండి ప్రభా. అయ్యా ప్రభా నైనా రోడ్ల మీద ప్రభా ఇదిగో నైనా ఎంతో మంది నైనా కప్పుకోవడానికి బెడ్షీట్లు కూడా లేక చలికి వణుకుతూ నైనా అయ్యా జీవిస్తున్న బిడ్డలను జ్ఞాపం చేసుకుని వాళ్ళకి మంచి నైనా నైనా సహాయం మీరే దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. నైనా కుంటి వారికి నడక దయచేయండి, మూగు వారికి స్వరం దయచేయండి, చెవిటి వారికి వినకడ దయచేయండి, మూ నైనా గుడ్డి వారికి చూపు దయచేయండి ప్రభా. వికలాంగులే చక్కగా నీ సన్నిధిలో సాక్షులై నిలబడడానికి సహాయం తెచ్చండి అయ్యా ప్రభా, నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డను కూడా నేను పేరు పెట్టి దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్లీజ్ నా నా ప్లీజ్ మరి హైట్లో ఉండకుండా మరి స్క్రీన్ మీద డబల్ టైప్ చేయండి, లైక్ చేయండి. మరి ఈ ప్రార్థన మీరు అనేక మందికి చేర్చిన వారైతారు. మరి ఇజ్రాయెల్ గురించి మరి ప్రార్థన చేద్దాం. స్తోత్రం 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 నైనా ఇజ్రాయెల్ మీరు కాచి కాపాడండి, ఇజ్రాయెల్ చుట్టుకంచి వేయండి, దూతల నుంచి అగ్ని ఉంచండి ప్రభా. ఇజ్రాయెల్ అంతటిని కూడా ప్రభా నీ హస్తానికి అప్పచెప్పుకుంటున్నాను ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ఆయా ప్రభా నీకు వందనాలు. ఎంతో మంది చదువులు చదివి ప్రభా నైనా వాళ్ళకు నైనా ఉద్యోగాలు రాకనైనా బాధపడుతూ ఉంటారు ప్రభా. వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపం చేసుకోండి తండ్రి. అయా ఏసయ్యా నైనా వాళ్ళకందరికి కూడా నైనా మంచి జాబ్ తెచ్చండి ప్రభా, నీకు వందనాలు. స్తోత్రాలు స్తోత్రాలు పరిశుద్ధురా నీకు వందనాలు స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. మంచి ఉద్యోగాలనైనా బిడ్డలకు అందరికీ వచ్చేట్టుగా సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా ఉమ్ పంట పొలాలు చేసుకునే రైతుల గురించి ప్రార్థిద్దాం. మరి చాలా మంది మళ్ళు కోస్తున్నారు. మరి వర్షాలు రాకుండా దేవుడు కొద్ది రోజుల్లోనే ఎండగాసేట్టుగా సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం. స్తోత్రం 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 నైనా రైతుల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగోనైనా పంట పొలాలు పండించుకున్న రైతులు ప్రభా నీకు స్తోత్రం నైనా. అయ్యా ఇదిగోనైనా పంటలు కోస్తూ ఉంటుండగా తండ్రి వర్షం రాకుండానైనా కొద్ది రోజులు ప్రభానైనా ఎండ కాసేట్టుగా సహాయం చేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా ప్రభా బిడ్డలందరూ కొడుకునైనా మరి బత్యం తెచ్చి ఇండ్లలో వేసుకునే వరకు తండ్రి నైనా కృప చూపండి తండ్రి. అయ్యా మీరే కార్యం చేయండి. వర్షాలు లేని కల్లా వర్షాలు దయచేయండి ప్రభా. అయ్యా నైనా నీ దీవెనలతో ఆశీర్వాదాలతో నింపండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. అయ్యా నైనా ప్రభా నీకే వందనాలు స్తోత్రాలు. రైతులు నైనా ప్రభా నైనా నైనా ఎండకు గాలికి వానకు ప్రభా నైనా పొలాల కాడికి నేను కావులు వెళ్చుంటుండగా తండ్రి మీరే వాళ్ళ కాపుదల ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ఎస్పరుగు కానీ అడవి మృగాలు కానీ దాడి చేయకుండా మీరే కాచి కాపాడండి, కృప చూపండి, సహాయం దయచేయమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరూ హైట్లో ఉన్నారు ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ హైట్లో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి స్క్రీన్ మీద డబల్ టైప్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. అప్పుడే మీరు లైక్ చేస్తే అనేక మందికి అండి మీరు ఈ సువార్తను పంపించిన వారు అవుతారు. ప్లీజ్ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. స్క్రీన్ మీద డబల్ టైప్ చేయండి, డబల్ టైప్ చేయండి, లైక్ వస్తుంది. లేదంటే ఆ బట్నేల్ లాగా ఉన్నది కదా దాని మీద కొట్టండి, మీకు లైక్ వస్తుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నైనా సర్వశక్తిమంతురానికి స్తోత్రాలు, సర్వోన్నతురానికి స్తోత్రాలు. నైనా అనారోగ్యంలో, ఐసీలో ఉండవు, ప్రాణ పరిస్థితుల్లో సీరియస్ కండిషన్లో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభు. శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని తెచ్చండి ప్రభా. నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క హాస్పిటల్ మీద నీ హస్తం ఉంచండి ప్రభా. నేను ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. మంచి ఆరోగ్యం తెచ్చండి నేను. అది ఎలాంటి ఆరోగ్యమైన అనారోగ్యమైన కూడా ప్రభా మీరు ముట్టండి నాయన. అయ్యా నైనా ప్రభా, ఇదిగో నైనా నరసింహులు వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, గురైన జ్ఞాపకం చేసుకొని, నరసింహులు వాళ్ళ బావగారిని జ్ఞాపకం చేసుకొని, వాళ్ళ అక్కగారిని, వాళ్ళ పిన్ని, వాళ్ళ కుటుంబాన్ని అన్నింటిని కూడా మీరు దర్శించండి ప్రభా. ఇదిగో ప్రభా నైనా అయ్యా రూపాన్ని మీరు ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి. గురయ్య గారికి నైనా షుగర్ బీపీ కంట్రోల్లో చేయండి, కంట్రోల్లో వచ్చేట్టుగా సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అండి మీరు ఎట్లో ఉంటున్నారు? మరి ఒక్కరు కూడా మరి ఒక్కరే ఒకరు లైక్ చేశారండి ఛానల్. మరి మీరు కూడా లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. మరి ఈ లాస్ట్ ప్రార్థన చేసుకున్నాం, ప్రార్థన ముగించుకున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నైనా పరిశుద్ధానికి స్తోత్రాలు. నేను రాత్రి అంతా నీ కృప చేత కాచి కాపాడి, నీ రెక్కల చాటును భద్రపరిచి, నీ సజీవ రెక్కల చాటున ప్రభా మమ్మల్ని భద్ర భద్రపరిచి, నీ రక్త కోట్లు ముద్రించి మమ్మల్ని సజీవ రెక్కలు ఉంచి ప్రభా నైనా ఈ మధ్యాహ్నం కాని సమయంలో నైనా ఈ పదకొండు గంటల సమయంలో ప్రభా నైనా నిన్ను ప్రార్థించడానికి, స్తుతించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకు స్తుతి స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి. ప్రతి ఒక్క బిడ్డను ప్రభా పేరు పేరున పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి ప్రభా వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చి నాయన నైనా మీరే కృప చూపమని, సమస్త మహిమ ఘనత ప్రవాహాలు మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఏమండి లైవ్ లో ఇద్దరు ఉన్నారు కదా, ఒకరైనా లైక్ చేయొచ్చు కదండి. హేట్లో ఉండకుండా లైక్ చేయండి. మీరు కామ్గా ఉంటే ఎలాగండి? స్క్రీన్ మీద డబుల్ టైప్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు ఈ సువార్త అనేక మందికి చేరుతుంది. మీరు లైక్ చేసిన వెంటనే మీకు డబ్బులు ఏం పోవు కదండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సినిమా పాటలు, సీరియళ్ళు, సినిమాలు చేసేవాళ్ళే మంచి వాళ్ళ లైకులు చేయాలన్నా? మరి దేవుని గురించి ఏదైనా మంచిగా ప్రార్థన చేసే వాళ్ళకి అట్టటి వాళ్ళు కూడా లైక్ ఇవ్వాలి కండి. Thank you అండి, thank you. దేవుడు మిమ్మల్ని దీవించాలి. దేవుని బిడ్డలకు లైక్ చేసినప్పుడు, సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళు కోరేది ఒకటి, దేవుడు మిమ్మల్ని దీవించాలి, దేవుడు మీ ప్రతి ఒక్క అవసరతను తీర్చాలి, ఇదేనండి అంటారు. మీ గురించి చెడ్డగా ఏం మాట్లాడరండి ప్లీజ్. రూతు గారి గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. నైనా రూతు గారిని జ్ఞాపకం చేసుకుంటే ఆమెకి ఇచ్చిన ముగ్గురు ఆడపిల్లలు అఖిలంకిత రెప్కాను కూడా జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి, బిడ్డల చుట్టూ కంచి నీ దూత ఉంచండి, అగ్ని ఉంచండి ప్రభా. అయ్యా ఎడం కానీ కొడుకు కానీ తొట్టి వెళ్ళిపోకుండా నీ కృపలో వర్ధిల్చండి ప్రభా. మంచి జాబ్ రూతుకు దయచేయండి ప్రభా. నాయన ప్రభా ముగ్గురు బిడ్డల పట్ల నేను గొప్ప కార్యం, గొప్ప అద్భుతాలు మీరు జరిగించండి తండ్రి. సహాయం దయచేయమని, దీవించి ఆశీర్వదించమని. నేను చిన్ననాటి నుండి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప ఆ ముగ్గురు బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరి సెలవు తీసుకుంటున్నానండి. ఉదయాన్నే నేను లైవ్ చేశాను నలభై నిమిషాలు. మరి సడన్గా ఫోన్ ఆగిపోయింది. మరి ఆ లైవ్ యాడ్ అవుతుందో లేదో తెలియదు నాకు. మరి యాడైనా అవ్వకపోయినా దేవునికి మహిమ. మళ్ళా కూడా దేవుడు మరి ఇరవై రెండు నిమిషాలు లైవ్ చేయడానికి కృపను చూపాడు. ఆ నా ఫోన్ చాలా ఈటెక్కిపోయింది, మరి ఎందుకో తెలియదు. మీరు ఎవరికన్నా ప్రార్థన కావాలనుకుంటే కామెంట్ చేయండి ప్లీజ్, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎట్లా ఉండకండి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేయండి సిస్టర్స్ బ్రదర్స్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని బిడ్డలకు సపోర్ట్ చేసినప్పుడు, లైక్ చేసినప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని అంటాం. తప్పుగా ఏమనం కాదండి. ఎందుకు సందేహిస్తారు మీరు లైక్ చేయడానికి? ఎందుకు ఆలోచిస్తున్నారు ప్లీజ్? ఈ మధ్యాహ్న కాలంలో ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవి దీవించి దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. సరేనండి, ఇంక సెలవు తీసుకున్నా. వాళ్ళు కామెంట్ చేయలేదు, మరి లైక్ చేయలేదు, మరి ఏం మాట్లాడతాం వాళ్ళతో మనము. సరే, సెలవు తీసుకున్నాం. మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకు మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు గాడ్ బ్లెస్ you. సెలవు తీసుకుంటున్నాను. ఓకేనండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.